హాయ్ అండి. ఈరోజు వీడియోలో కొన్ని టైలరింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి షేప్ బెల్ట్. కొత్తవారు ముఖ్యంగా నాతో కలిపి నేను కూడా కొత్తలో అటు ఇటు వెళ్ళిపోయేదన్నమాట. అంటే ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది కాజా పట్టి వైపుకి, కాజా పట్టి వైపుకి వెళ్ళేది సైడ్ జాయింట్ వైపుకి, అలా ఉల్టా సీదా పడిపోయి దాన్ని ఇప్పుకుని కుట్టడాలతోనే సరిపోయేది. అందుకనే బ్లౌజ్ అనేది బాగా లేట్ అయిపోయేది అనమాట నేను స్టార్టింగ్లో నేర్చుకునేటప్పుడు. అయితే నేను ఒక టిప్ అయితే కనిపెట్టాను. ఆ టిప్ అనేది ఇప్పటికీ నేను మన స్టిచ్చింగ్ ఛానల్లో షేర్ చేస్తూనే ఉంటాను ప్రతిసారి, ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉంటే బాగా ఉపయోగపడుతుందని. మెయిన్ వచ్చేసి షేప్ బెల్ట్ దలసరిగా ఉండాలండి, లేదంటే ఫ్రంట్ పార్ట్ జారిపోతుంది. ఒక క్లాత్ ఎలాగో లైనింగ్తో కట్ చేస్తాం కదా, ఇంకో క్లాత్ వేరే క్లాత్ అయినా పర్లేదు, లైనింగ్ పీస్ అయినా పర్లేదు, ఆ రెండు కాకుండా ఒరిజినల్ క్లాత్ ఉండాలి. ఫస్ట్ మీకు ఉల్టా సీదా పడకుండా కరెక్ట్గా రావాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని దానిపైన టూ లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ లేదంటే వేరే క్లాత్ ఏదైనా సరే కుట్టేసుకుని నేను చూపించినట్టు ఒక టాప్ స్టిచ్ అయితే వేసుకోండి. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనమాట. అంటే మనకి సైడ్ జాయింట్ వైపు వెళ్ళే ఒక షేప్ ఉంటుంది, ఉక్సు పట్టి వైపుకి వెళ్ళే షేప్ ఉంటుంది, మధ్యలో ఆ రెండింటికి కొంచెం మధ్యలోకి మెయిన్ డాట్ ఉంటుంది. మీకు అర్థమైంది కదా, ఆ షేప్ అనమాట. ఆ షేపు పాదం వైపు పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా అయిపోయింది ఒక షేప్ బెల్ట్. ఇంకొక షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది షేప్ పాదం వైపు పెట్టుకోవాలి. సీదా అనేది మన వైపుకు ఉండాలి. ఉల్టా సీదాలు ఉంటాయి కదా ఒరిజినల్ క్లాత్కి, సీదా అనేది మన వైపుకు ఉండాలి. ఏ షేప్ అయితే సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకుని కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ తర్వాత వేస్ట్ క్లాత్, ఈ మూడు కూడా పెట్టుకుని కుట్టుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళ వెళ్ళండి. లైనింగ్ మీద కుట్టు పడేటట్టు, ఓకేనా. ఇది కూడా అయిపోయింది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా ఒక స్టిచ్ వేసేసుకున్నారనుకోండి, బ్లౌజ్ వేసుకున్న తర్వాత లోపలున్న లైనింగ్ క్లాత్ అయినా వేస్ట్ క్లాత్ అయినా బయటికి కనిపించకుండా ఉంటుందన్నమాట. కొంతమంది వేసుకుంటే బ్లౌజ్ బయటికి లైనింగ్ కనిపిస్తుంది కదా, అలా కనిపించదు. ఇలాగా స్టిచ్ వేసామనుకోండి లాక్ వేసేసినట్టు అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేద్దాము. ఇలా చక్కగా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే. ఇది అయిపోయింది కదా, ఇది ఒక టిప్పు. రెండో టిప్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేటప్పుడు ముడతలు రాకుండా ఉండాలంటే మనం ఏ టిప్స్ ఫాలో అవ్వాలో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనేది ఉల్టా మన వైపుకు ఉండాలి, దానిపైన లైనింగ్ క్లాత్ ఉండాలన్నమాట. ఇది ఉల్టా, ఓకేనా, ఇది ఉల్టా. తర్వాత దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టాను. లైనింగ్ క్లాత్ కూడా పెట్టేటప్పుడు నేను మార్కింగ్ ఏమైనా ఉంటే అది నాకు కనిపించేటట్టు పెట్టుకుంటాను అనమాట. కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందని. నేను కిన్ హ్యాండ్ లూజ్ దగ్గర పైపింగ్ వేద్దామని చెప్పేసి నేను ఇంకా తిప్పడాలు అవేం పెట్టుకోలేదండి. గమ్ పెట్టి జాయిన్ చేయొచ్చు, లేదంటే ఇంకో నేను చూపించినట్టు నీట్గా ఇలాగ స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు మనం ఫింగర్ తోటి ఇలా పట్టుకుని ఉండాలండి, ఓకేనా. పాదం వైపు దగ్గరగా కాకుండా దూరంగా పట్టుకోండి. దగ్గరగా పెట్టుకు పట్టుకుంటే సూది అనేది మళ్ళీ మనకి చేతి మీదకి వచ్చేస్తుంది అనమాట, ఫింగర్ మీదకి. ఇలాగ నీట్గా అద్దుకుంటూ ఎటైతే మనకి పాదం ఉంటుందో అటు సైడ్ మాత్రమే నీట్గా అద్దుకోవాలి. ఎక్కడా ముడతలు రాకుండా చాలా చక్కగా వస్తుంది. జారిపోయే క్లాత్ అన్నా కూడా ఇంతేనండి, పిన్స్ పెట్టుకోండి. మీకు అంతగా ఇబ్బందిగా ఉంటే పిన్స్ పెట్టుకోవాలి జారిపోయే క్లాత్కి. అయితే నా బెస్ట్ సజెషన్ ఏంటంటే గమ్ పెట్టి జాయిన్ చేయటమే చాలా మంచి మెథడు. చాలామంది అడుగుతున్నారు గమ్ నా దగ్గర ఐరన్ బాక్స్ లేదక్క, నా దగ్గర గమ్ము మరకలు అంటుకుంటున్నాయి అక్క అని. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. ఫస్ట్ గమ్ము అనేది కార్నర్కి అంటించుకోవాలి, బాగా కార్నర్కి. అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి మీకేం మరకలు ఏం కనిపించవు. ప్రతిసారి దాని మీద పెట్టడాలు తీయటాలు కాకుండా ఒకేసారి అంటించుకోవాలి. మళ్ళీ అంటించుకున్న తర్వాత మళ్ళీ తీయటాలు ఏం చేయకూడదు. ఇంకొక విషయం ఏంటంటే ఐరన్ బాక్స్ లేకపోతే అంటించేసి పక్కన పెట్టేసేయండి, ఒక పది నిమిషాలకు ఆరిపోతుంది. కానీ మీరు డబ్బులు దాచుకుని మరీ ఐరన్ బాక్స్ కొనుక్కుంటేనే మంచిదండి. ఫినిషింగ్ నీట్గా వస్తుంది అనమాట. ఐరన్ చేస్తున్నామంటే గమ్ పెట్టి జాయిన్ చేయడం మాత్రమే కాదు, మొత్తం లైనింగ్ ఒరిజినల్ క్లాత్ కూడా మంచిగా ఐరన్ అయిపోతుంది. అప్పుడు చూసేసరికి బ్లౌజ్ అంతా రెడీ అయ్యేసరికి ఒక బొటిక్ లెవెల్ ఫినిషింగ్ వస్తుంది. బొటిక్లో అంత నీట్గా ఎలా కనిపిస్తుంది తెలుసా? ప్రతి పార్ట్ ఐరన్ చేస్తారండి. హ్యాండ్ కుట్టిన తర్వాత దాని మీద ఐరన్ చేయడము, పైపింగ్ కుట్టిన తర్వాత పైపింగ్కి ఐరన్ చేయడము, అలా చేయటం వల్ల అదేంటంటే ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే అది ఐరన్లో సగం ఉంటుంది, కుట్టడంలో కూడా సగం ఉంటుంది. ఓకేనా? మనం కుట్టేసి అలా వదిలేసి అంత ఫినిషింగ్ రాదు, ఎంత మంచి కుట్టినా కూడా. ఐరన్ చేస్తారనమాట, అది మెయిన్. అందుకని మీరు ఐరన్ బాక్స్ కొనుక్కుంటేనే బెస్ట్. నేనైతే అప్పు చేసైనా కొనుక్కుంటానండి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కావాలంటే నేను లింక్ ఇస్తాను, అమెజాన్లో ఉంది. మీరు దాంట్లో మనకి ఈఎంఐ ఆప్షన్ కూడా ఉంటుంది. కొంచెం కొంచెం డబ్బులు అలాగా సేవ్ చేసుకుని కొనుక్కోండి, లేదంటే ఈఎంఐ అయినా తీసుకోండి. కొన్ని కొన్ని వస్తువులు కొనుక్కో కొనుక్కోవాలి ఖచ్చితంగా. కొంత బిజినెస్ స్టార్ట్ చేసామంటే పెట్టుబడి అనేది పెట్టాలి కదా. సో నేనైతే పాత మిషన్ మీద పెట్టుబడి పెట్టాను కానీ కొత్త మిషన్ కొనుక్కోలేదు. కానీ ఐరన్ బాక్స్ మాత్రం ఖచ్చితంగా కొనుక్కున్నాను అనమాట. చూసారు ఎంత చక్కగా రెడీ అయిపోయిందో హ్యాండ్స్ కూడా. ఇప్పుడు బ్యాక్ పార్ట్, నేను ఆల్రెడీ ఫ్రంట్ పార్ట్ చూపించాను మీకు ఎలాగ కుట్టాలి ఏంటనేది ముందు వీడియోలో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. ఇది జారిపోయే క్లాత్ కాదక్క, అందుకని నువ్వు అంత నీట్గా కుట్టేయగలుగుతున్నావు అంటే, లేదండి జారిపోయే క్లాత్ అయినా సరే టిప్స్ ఉంటాయన్నమాట. నెక్ దగ్గర ఫస్ట్ కుట్టాలండి, లేదంటే సాగిపోతుంది. ఫ్రంట్ పార్ట్ అయినా బ్యాక్ పార్ట్ అయినా జారిపోయే క్లాత్ అయినా ఏదైనా సరే ఇలా ముందు వచ్చేసి నెక్ దగ్గర కుట్టాలన్నమాట. ఇలా కట్ ఇలా పెట్టేసుకోండి. నేను పిన్స్ పెట్టుకోవట్లేదు, ఎందుకో తెలిసి ఇది జారిపోయే క్లాత్ కాదు కాబట్టి. అది జారిపోయే క్లాత్ అయితే పిన్స్ పెట్టుకోవాలి, నెక్ మధ్యలో దూరం కుట్టు వేసుకోవాలి, అప్పుడు నీట్గా కుట్టుకోవాలి. నేను చెప్తాను కావాలంటే జారిపోయే క్లాత్ వచ్చినప్పుడు చెప్తాను. కానీ ఇక్కడ కూడా నేను ఒక మంచి టిప్ అయితే చెప్తానండి. అంత జారిపోయే క్లాత్ తోటి పిన్స్ పెట్టుకుని అంత ఇబ్బంది పెడుతూ కుట్టడం కూడా అనవసరం తెలుసా. గమ్ పెట్టి జాయిన్ చేసామంటే ఈజీగా అయిపోతుంది, మంచిగా అద్దినట్టు వచ్చేస్తుంది. సో మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది మన వాళ్ళు ఎప్పటి నుంచి అడుగుతున్నారు, మీరు గమ్ముతో కాకుండా మామూలుగా చూపించమని, అందుకని చూపిస్తున్నాను. ఇక టైం అనేది బాగా సేవ్ అవుతుంది, దారం సేవ్ అవుతుంది.
అక్కడ గమ్ము ఐరన్ చేసేటప్పుడు కరెంటు అది కూడా ఇది ఈక్వల్ అవుతుంది, కానీ మనకు విసుగు అనేది రాదనమాట. ఇక్కడ మనం ఎక్కువసేపు మిషన్ మీద కుట్ ఉండాల్సి వస్తుంది, అక్కడ అంత అవసరం లేదు. సగం బ్లౌజుని మనం కిందే కంప్లీట్ చేసేయచ్చు. సో నాకు ఎప్పుడైతే గమ్ పెట్టి జాయిన్ చేయడము అలవాటు చేసుకున్నానో అప్పటి నుంచి నాకు అసలు వర్క్ చేసినట్టు అనిపించట్లేదు. లైనింగ్ బ్లౌజ్ వచ్చినా కూడా ప్లెయిన్ బ్లౌజ్ కుట్టేంతే టైం పడుతుంది అనమాట. అంత ఈజీగా అయిపోతుంది నాకు. మనం వేసే పైపింగ్ పద్ధతి కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఎవరైనా చూడకపోతే ఒకసారి అయితే వీడియోస్ చూడండి. పైపింగ్ ఎలా వేసుకోవాలి ఏంటనేది కూడా నేను చాలాసార్లు వీడియోలో పోస్ట్ చేశాను. ఇలాంటి టిప్స్ మీరు యూస్ చేసి టైలరింగ్ స్టార్ట్ చేశారనుకోండి, మీరు చాలా ఎంజాయ్ చేస్తూ వర్క్ని కంప్లీట్ చేస్తారనమాట. ఎంతో కష్టంతో కాదు, ఒక్కసారి ఇష్టంతో ట్రై చేయండి, మీకు సక్సెస్ అనేది గ్యారంటీగా వస్తుంది. ఎన్ని బ్లౌజులు కుట్టినా కూడా విసుగు రాదు, అదొక ఎంజాయ్ చేసినట్టు అనిపిస్తుంది. నేనైతే ఎంజాయ్ చేస్తూనే బ్లౌజ్ కుడతాను. ఇది అయిపోవాలి, దీని మీద డబ్బులు వచ్చేయాలని కాకుండా ఇష్టంతో చేయండి. ఇది ఇదొక కళ అనమాట. మనం ఒక ఆర్టిస్ట్, దాని మీద ఇష్టంతో చేస్తే చాలా బాగా వస్తుంది. వర్క్ అనేది విసుగు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డబ్బులు వాళ్ళు ఒక నాలుగు రోజులు లేట్ అయినా కూడా మనకు కూడా చిరాకు రాదనమాట. మళ్ళీ లేట్గా అంటే మరీ ఎక్కువ లేట్ చేసేంతగా మీరు చులకన అవ్వకండి వాళ్ళ దగ్గర, ఓకేనా? కొంచెం తొందరగానే అడిగేయండి. అంటే మన వాళ్ళకు చాలా ఇబ్బంది పడుతున్నారనమాట, అసలు డబ్బులు ఇవ్వరక్క మా సైడ్ అని. సో ఒక బ్లౌజ్ కుట్టిన తర్వాత రెండో బ్లౌజ్కి మళ్ళీ డబ్బులు ఇచ్చేదాకా కుట్టకండి. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారంటే వెళ్ళిపోనివ్వండి, అలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. మన అవసరంకి తగ్గట్టు డబ్బులు ఇవ్వకపోతే వేస్ట్ కదా అలాంటి కస్టమరు. సో ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి. Thank.